శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి ఇంట్లోకి ఈ రెండు దేవతలు అడుగు పెట్టబోతూ ఉన్నారు. ఈ రెండు దేవతలు వచ్చి మీకు ఈ సంకేతాలను ఇవ్వబోతూ ఉన్నారు. అలాగే మీ నుండి వీళ్ళు ఇది కోరుకుంటూ ఉన్నారు. అయితే ఇంతకీ ఈ మేషరాశి జీవితంలో వచ్చేటటువంటి డిసెంబర్ ఒకటి రెండవ తేదీల తర్వాత వీరు ఏ జాగ్రత్తలు పాటించాలి, వీరు ఎటువంటి పనులు చేయాలి, అదేవిధంగా వీరు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏంటి, అదేవిధంగా వీరికి ఏ సంకేతాలు అందుకుంటారు, దీనితో పాటుగా మిమ్మల్ని ఆ దేవుళ్ళు ఏం కోరుకుంటున్నారు అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోను లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు చేసే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్ట్ ఇంకా ఎంకరేజ్మెంట్ను అందిస్తుంది. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి పన్నెండు రాశులలో ఈ మేషరాశి మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వాళ్ళు అందరూ కూడా ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వారి యొక్క గుణగణాలు చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులు వీరి జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. వీరు శ్రమించి అనేకమైనటువంటి బాధ్యతలు నెరవేర్చి వీళ్ళు మంచి స్థాయికి చేరుకుంటారు. మేషరాశి వ్యక్తులు చిన్న వయస్సులో కష్టాలు అనుభవించినా కూడా యవ్వన ప్రాయంకి వచ్చేసరికి ఈ రాశి వ్యక్తులు గొప్ప స్థాయికి ఎదుగుతారు. మేషరాశి వ్యక్తులు వీరు స్నేహితులకు, బంధువులకు దూరంగా ఉండేటటువంటి పరిస్థితులు కూడా వీళ్ళకు వస్తాయి. మేషరాశి వ్యక్తులకు సాహసమైనటువంటి క్రీడల పట్ల అభిమానం అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు క్రీడలు, సాంకేతికం, భూమి, న్యాయ, యంత్ర సంబంధితమైనటువంటి వృత్తి వ్యాపారాలలో ఈ రాశి వ్యక్తులు రాణిస్తారు. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారం చేసే వాళ్ళకు మీ వ్యాపారంలో విభేదాలు కూడా అధికంగా ఉంటాయి. దీని కారణంగా మీ జీవితంలో అనేక మలుపులు అనేవి దారితీస్తుంది. ఈ రాశి వ్యక్తులకు మనోధైర్యం అనేది అధికంగా ఉంటుంది. మీరు మనోధైర్యంతో తీసుకునేటటువంటి సాహస నిర్ణయాలు ప్రతి ఒక్కటి కూడా మీకు కలిగి వస్తుంది. ఇక అనుభవం లేకుండా మీరు చేసేటటువంటి వ్యాపారాల కారణంగా నష్టాలు కూడా సంభవిస్తాయి.
ఇక ఈ మేషరాశి వ్యక్తులు చాలా సున్నితత్వపు స్వభావం కలిగినటువంటి వ్యక్తులు. వీరు ఎంతైతే సున్నితంగా ఉంటారో అంతే కఠినమైనటువంటి స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వ్యక్తులకు ఇతరులకు మంచి చేయాలి అనేటటువంటి గుణం అధికంగా కలిగి ఉంటుంది. అదేవిధంగా ఎవరైనా కష్టాల్లో ఉన్నారు అంటే కనుక వారికి సహాయం చేయడానికి వెనక ముందు ఆలోచించకుండా వాళ్ళకు సహాయం చేసేస్తారు. అలా సహాయం చేయడం కారణంగా కొన్నిసార్లు వీళ్ళు మోసపోయిన సందర్భాలు కూడా ఉంటాయి. ఇక ఈ మేషరాశి వ్యక్తులకు వచ్చేటటువంటి డిసెంబర్ ఒకటి రెండవ తేదీల తర్వాత వీరికి ఇప్పుడు చెప్పబోయేటటువంటి కొన్ని అంశాలు అయితే జరగబోతూ ఉన్నాయి. అదేవిధంగా వీరి గృహంలోకి ఇద్దరు దేవతల యొక్క అనుగ్రహం అనేది ఉండబోతూ ఉంది. వీరి గృహంలోకి ఇద్దరు దేవతలు అయితే రాబోతూ ఉన్నారు. ఇక ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు ఇప్పుడు చెప్పబోయేటటువంటి ఈ అంశాలలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఇంతకీ అదేంటంటే కనుక ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు ఏదైనా వ్యాపారం మీరు ప్రారంభించటం కానీ లేదా ఏదైనా బిజినెస్లో మీరు డబ్బులను పెట్టుబడి పెట్టడం కానీ ఈ సమయంలో మీరు అస్సలు చేయకూడదు. మీకు ఇతరులు కొన్ని ఊహాగానాలు చెప్పి ఇతరులు వాళ్ళ యొక్క స్వార్థం కోసం మిమ్మల్ని డబ్బులను ఇన్వెస్ట్ చేయించడానికి ప్రయత్నం చేస్తారు. అలా మీరు కనుక వాళ్ళ మాటలు నమ్మి డబ్బులను ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే కనుక ఖచ్చితంగా మీరు నష్టాలు ఎదుర్కొంటారు తప్ప లాభాలు అనేవి రావు. ఈ రాశి వ్యక్తులు ఇతరుల కారణంగానే ఈ సమయంలో నష్టపోయే ప్రమాదం అధికంగా కనిపిస్తుంది. కాబట్టి మీరు బిజినెస్ పరంగా ఎవరు మీకు ఏం మాటలు చెప్తున్నా అస్సలు వినకూడదు. ఒకవేళ మీరు గనక వారి మాటలు వింటే ఖచ్చితంగా నష్టం ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే మీరు ఎందులోనైనా డబ్బులు ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అంటే కనుక దానికి సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ యొక్క సలహాలు తీసుకోవాలి. అంతేగాని ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే ఎవరి మాటలు కూడా ఈ సమయంలో పట్టించుకోకూడదు. కాబట్టి ఈ విషయంలో మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే మీ డబ్బులు అనేవి వృధా అవ్వవు. ఇక వీళ్ళకు ఇంకొక ప్రమాదం ఏంటంటే కనుక ఈ రాశి వ్యక్తులు కొత్తగా మీరు ఏదైనా పని మొదలు పెట్టాలి అన్నా లేదా మీరు ఎక్కడికైనా లేదా మీరు ఏదైనా కొత్తగా నేర్చుకోవాలి అనుకుంటున్నా కానీ దాని గురించి సమాచారం తెలుసుకోవడానికి దానికి సంబంధించినటువంటి నిపుణుల యొక్క సలహాలు మాత్రమే తీసుకోవాలి. అంతేగాని ఆ పనికి సంబంధం లేనటువంటి వ్యక్తులు అంటే మీ రిలేటివ్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఎవరితో కూడా ఈ సమయంలో మీరు చర్చించకూడదు. ఆ పనికి సంబంధం లేనటువంటి వాళ్ళను మీరు సంప్రదించకపోవడమే మంచిది. ఒకవేళ మీరు కనుక అలా వాళ్ళను సంప్రదించినట్లయితే కనుక మిమ్మల్ని ఎంకరేజ్ చేయకపోగా డిస్కరేజ్ చేస్తారు. మీకు దాని మీద నిరాశ కలిగేలా మాటలు మాట్లాడతారే తప్ప మీకు ఉత్సాహాన్ని కలిగించరు. అదేవిధంగా మీకు ఎటువంటి సహాయం కానీ మీకు సపోర్ట్గా కానీ అస్సలు ఉండరు. కాబట్టి మీరు ఏదైనా కొత్తగా చేయాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ యొక్క సలహాలు మాత్రమే తీసుకోండి తప్ప దానికి సంబంధం లేనటువంటి వ్యక్తులతో అస్సలు చర్చలు అనేవి జరపకూడదు. లేదంటే తర్వాత మీరే ఇబ్బంది పడతారు. మిమ్మల్ని ఎనిమీగా భావించే వాళ్ళు ఖచ్చితంగా మీకు నష్టాలు కలిగించేలా చేస్తారు. కాబట్టి అటువంటి వాళ్లకు మీరు ఎట్టి పరిస్థితుల్లో దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో శత్రువులు కూడా అధికం కాబోతూ ఉన్నారు. అదేవిధంగా మీ ఎదుగుదలను చూసి అందరూ కూడా ఏడ్చేటటువంటి విధంగా మారబోతూ ఉన్నారు. మీ మీద ఏడుపులు అనేవి బాగా పెరుగుతాయి. ఈర్ష్య ద్వేషాలు అనేటటువంటి వాళ్ళు పెంచుకుంటారు. అదేవిధంగా ఈ సమయంలో మీకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క మంచి విషయాన్ని కూడా ఎవరితో చెప్పకపోవడమే మంచిది. కాబట్టి ఈ విషయాలకు మీరు దూరంగా ఉండాలి. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక పరంగా జాగ్రత్తలు అనేవి పాటించాలి. ఆర్థిక లావాదేవీలు జరిపేటప్పుడు ముందు వెనక ఆలోచించి మీరు పనులు చేయాలి. ఆర్థిక లావాదేవీలు చేస్తే అది స్వయంగా మీరే చేయాలి తప్ప ఎవ్వరిని కూడా నమ్మకూడదు. మీ పనులకు ఎవ్వరిని కూడా పురమాయించడం అంత మంచిది కాదు. మీరు ఖచ్చితంగా మీ పనులకు ముందు ఉండి మీ పనులను చేయిస్తే అప్పుడే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఇక అలాగే ఈ రాశి వ్యక్తులు మాటల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. మాటల విషయం అంటే మీరు ఎవరితోనూ దురుసుగా ప్రవర్తించకూడదు. ఎవరితో కూడా మీరు చెడుగా మాట్లాడకూడదు. ఒక వ్యక్తి దగ్గర ఇంకొక వ్యక్తి గురించి అస్సలు మీరు మాట్లాడకూడదు. ఇలా చేస్తే తర్వాత మీరే ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి ఈ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక మేషరాశి వ్యక్తులకు ఈ సమయం అనేది చాలా అనుకూలంగా మారబోతూ ఉంది. వచ్చేటటువంటి డిసెంబర్ ఒకటి రెండవ తేదీల తర్వాత మీరు ఇటువంటి శుభ ఫలితాలు అయితే పొందుతారు. ఇక ఈ రాశి వ్యక్తులకు ఇప్పటి వరకు మీరు ఏదైతే కోరుకున్నారో అది నెరవేరే అవకాశం అయితే కనబడుతూ ఉంది. ఇప్పుడు మీకు టైం అనేది కలిసి వచ్చింది. ఈ రాశి వ్యక్తులు ఇంతవరకు మీరు ఏదైతే పనులు జరగటం లేదని విచారించారో ఆ పనులు అనేవి ఇప్పుడు ఖచ్చితంగా జరుగుతాయి. ఇక కోర్టు పరమైనటువంటి కేసులు ఏమైనా ఉంటే కనుక అవి మీకు అనుకూలమైన తీర్పు వచ్చే ఛాన్సెస్ అధికంగా కనబడుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు ఈ సమయంలో మీరు ట్రావెలింగ్ చేసే అవకాశం కనబడుతూ ఉంది. మీరు మీ కుటుంబ సభ్యులతో కానీ, స్నేహితులతో కానీ, విహారయాత్రలకు కానీ లేదా వినోదయాత్రలకు కానీ, అదేవిధంగా తీర్థయాత్రలకు కానీ వెళ్ళే అవకాశం కనబడుతూ ఉంది. ఇక మేషరాశి వ్యక్తులు ముఖ్యంగా మీ మైండ్ని ఇప్పుడు ప్రశాంతంగా ఉండేలాగే చూసుకోండి. ఎటువంటి ఆలోచనలు అనేవి నెగిటివ్గా చేయకూడదు. ఇప్పుడు మీ మైండ్ అనేది పాజిటివ్గా ఉండేలాగే చూసుకోవాలి. ఈ సమయంలో మీరు మీ యొక్క ఎదుగుదల గురించి ఆలోచన చేయాలి. అదేవిధంగా మోటివేటివ్గా ఉండాలి. ఎవరిని కూడా నిందించకూడదు. ఎవరితో కూడా గొడవలు పెట్టుకోకూడదు. ఈ రాశి వ్యక్తులు ఈ సమయంలో మీరు మీ కులదైవాన్ని కావచ్చు లేదా మీ ఇష్టదైవాన్ని కావచ్చు ప్రతిరోజు పూజించండి. అప్పుడే మీకు శుభం అనేది జరుగుతుంది. ఈ రాశి వ్యక్తులకు కొత్తగా వివాహ సంబంధాలు కుదిరే అవకాశం కనబడుతుంది. వివాహ సంబంధంలోకి అడుగు పెట్టడానికి కాలం అనేది కూడా మీకు కలిసి వచ్చింది.
ఇక దీనితో పాటుగా మీ ఆరోగ్యం కూడా మెరుగ్గా మారుతుంది. అనారోగ్యంతో బాధపడే వాళ్లకు మీ ఆరోగ్యం అనేది కుదుటపడుతుంది. ఈ రాశి వ్యక్తులకు ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఆరోగ్యం ఎంత చక్కగా ఉంటే అంత మంచిగా మనం ఉంటాము. అయితే మీరు ఈ సమయంలో కీళ్ళ నొప్పులు కానీ నడుము నొప్పి కానీ మీకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా మంచి పౌష్టిక ఆహారాన్ని తీసుకోండి. ఇక మేషరాశి ఇంట్లోకి ఇద్దరు దేవతలు వస్తున్నారని చెప్పాం కదా. అవునండి, మీ ఇంటికి సాక్షాత్తు అన్నపూర్ణాదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతుంది. అన్నపూర్ణాదేవి అనేది మారురూపమైనటువంటి పార్వతీమాత కదా. అయితే పార్వతీమాత ఎక్కడైతే ఉంటుందో అక్కడనే మహాశివుడు కొలువే ఉంటాడు. అయితే ఈ సమయంలో మీకు ఈ ఇద్దరు దేవుళ్ళ యొక్క అనుగ్రహం అనేది కలిగింది. మన గృహంలో అన్నపూర్ణాదేవి ఎక్కడ ఉంటుంది అంటే కనుక కిచెన్ ప్రదేశంలో ఉంటుంది. అయితే కిచెన్ని మీరు ప్రతిరోజు కూడా శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా రాత్రి సమయంలో పడుకునే ముందు మీరు మీ కిచెన్ని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అక్కడ వాడి పడేసినటువంటి గిన్నెలు కానీ లేదా తోమనటువంటి సామాను కానీ కడగనటువంటి గిన్నెలు కానీ అంట్లు కానీ ఏవి ఉంచకుండా చూసుకోండి. మీ యొక్క వంటగదిలో ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక దీనితో పాటుగా ఈ రాశి వ్యక్తులు ఎవరైతే స్త్రీలు గృహిణులు ఉంటారో వాళ్ళు ఈ పరిహారం అయితే ఖచ్చితంగా చేయాలి. మీరు ఈ పరిహారం చేయడానికి ఒక శుక్రవారం కానీ ఒక గురువారం కానీ సెలెక్ట్ చేసుకోండి. ఆ రోజు మీ పనులన్నీ అయిపోయిన తర్వాత రాత్రిపూట మీ కిచెన్ని పూర్తిగా శుభ్రం చేసి మీరు స్నానం చేసిన తర్వాత మీరు గోధుమ పిండితో ఒక ప్రమిద చేసి దానిలో ఆవు నెయ్యి పోసి రెండు వెత్తులు వేసి ఈ దీపం వెలిగించాలి. ఈ దీపం ఎటువైపుగా వెలిగించాలి అంటే కనుక నార్త్ వైపుగా వెలిగించాలి. మీ ఇంట్లో కిచెన్లో నార్త్ సైడ్ ఎక్కడ ఉంటుందో అక్కడ ఈ దీపం వెలిగించి మీ కోరిక అనేది చెప్పుకోవాలి. ఆ తర్వాత వచ్చి పడుకోవాలి. అయితే మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత ఈ దీప ప్రతిమ ఏదైతే ఉంటుందో ఆ ప్రమిద తీసుకొని పారే నీటిలో వేయాలి. అది కుదరకపోతే గనక మీ సింక్లో అయినా సరే వాటర్ ట్యాప్ ఓపెన్ చేసి ఈ దీప ప్రమిదను ఆ వాటర్ కింద పెడితే సరిపోతుంది. ఇక ఈ యొక్క ప్రమిదను ఎవ్వరు కూడా తొక్కకూడదు. అదేవిధంగా అపరిశుభ్రంగా ఆ ప్రమిదను పట్టుకోకూడదు. కాబట్టి ఉదయాన్నే తలస్నానం చేసిన తర్వాత ఈ ప్రమిదను తీసి అలా పారే నీటిలో వేయాలి. ఇలా చేస్తే గనుక ఖచ్చితంగా మీ కోరికలు అనేవి వెంటనే నెరవేరుతాయి. ఎక్కువ సమయం అనేది పట్టదు. ఉండేటటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో అంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. కాబట్టి ఇటువంటి పరిహారాలు చేసుకుంటే కష్టాలు అనేవి ఏవి రాకుండా ఉంటాయి. ఒకవేళ ఉన్నటువంటి కష్టాలు కూడా తొలగిపోతాయి. చూసారు కదా, మేషరాశి వ్యక్తులకు ఈ విధమైనటువంటి మార్పులు అనేవి ఈ యొక్క డిసెంబర్ ఒకటి రెండవ తేదీల తర్వాత జరగబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.